Hi అండి, ఈవినింగ్ చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోకండి. ఇంకా మా పాపకైతే చాలా ఫీవర్గా ఉంది. నైట్ అయితే అసలు మేము అసలు నిద్రపోలేదు, ఒళ్ళంతా కాలిపోయింది. నైట్ హాస్పిటల్ చూపించుకొని వచ్చాము, కానీ ఎందుకో టెంపరేచర్ చాలా అంటే చాలా ఉంది. యాంటీబయాటిక్ సిరప్ పోసినా కూడా ఏం తక్కువ అవ్వలేదు. ఇంకా night midnight three o'clock కూడా ఒళ్ళంతా కాలిపోతుంది. అప్పుడు కూడా ఒకసారి సిరప్ పోసాము పారాసిటమాల్, అయినా కూడా ఏం తక్కువ అవ్వలేదు. ఇంకా మార్నింగ్ యాంటీబయాటిక్ సిరప్ మళ్ళీ ఒకసారి పోసిన తర్వాత అయితే సెట్ అయింది. నాకు నైట్ అయితే చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. ఇంకేం చేయాలి, అప్పటికప్పుడు ఇంకెక్కడైనా హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పేసి మా వారితోనంటే తక్కువ అవుతుంది, టైం పడుతుంది, కంగారు పడకు అని చెప్పేసి నాకైతే అన్నారు. నేను పిల్లల విషయంలో అయితే అస్సలు లేట్ చేయను. ఏదైనా చిన్నగా ఫీవర్ వచ్చినా కానీ కోల్డ్ వచ్చినా కానీ వెంటనే చూపించాలని చెప్పేసి తొందరగా తీసుకెళ్తాము. కాకపోతే దీంట్లో వేరే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు కొంచెం కంగారు పెట్టేసి వేరే దగ్గర చూపించు, మంచిగా చూపించు అని చెప్పేసి మనకు అట్లా కంగారు పెడుతుంటారు. కానీ కంగారు పడకుండా మనకి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే తొందరగా పిల్లలకు చూపిస్తే తక్కువ అవుతుంది. ఇంకా మనము టూ త్రీ డేస్ అట్లా లేట్ చేయకూడదు, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ వైరల్ ఫీవర్స్, డెంగ్యూ ఇంకా వస్తున్నాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈవినింగ్ అయితే పని చేసుకుందామంటే కూడా ఇంకా ఎత్తుకునే ఉండు అని చెప్పి అంటుంది. కాసేపు పక్కన కూర్చోబెడితే కూర్చుంది. ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే అయితే తోమేసుకుంటున్నాను. ఇంకా మాకైతే ఎవరు సపోర్ట్ లేరనమాట. మా హస్బెండ్ తరపు నుంచి కానీ, మా మమ్మీ తరపు నుంచి కానీ, ఇంకా మా హస్బెండ్ తరపు నుంచి అంటే అత్త మామ లేరు, పాపం వాళ్ళు చనిపోయారు. ఉంటే మాత్రం చాలా బాగా చూసుకునేది. చిన్నప్పుడే మా పాప చిన్నప్పుడు మా మామయ్య చనిపోయాడు. పాపను చాలా బాగా చూసుకునే చూసుకునేది. మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కానీ పాపనైతే తానే చూసుకునేది మా మామయ్య. మేమైతే అన్ని పనులు చేసుకునే వాళ్ళము. ఖచ్చితంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే మనకు కొంచెం.